ఏ హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మొక్కజొన్న వారబెడుతున్నా. గడి మందు కొట్టినాం, అంత అయిపోయింది. మళ్ళా పురుగు పడ్డది. పురుగు మందు మళ్ళీ కొట్టాలి. వారబెట్టిన తర్వాత ఒక రెండు రోజులకు రేపన్నా ఎల్లుండన్నా కొట్టేస్తా. చూడండి ఇగో మా మొక్కజొన్న ఇక్కడ ఎకరా పెట్టిన, ఎకరా చిల్లర పెట్టినాము. ఇంకా వేరే దగ్గర అక్కడ ఒక ఎకరా ఎకరా చిల్లర పెట్టినాము. చూస్తా చూడండి. ఎంత రోగం పడ్డది, ఇక మందు కొట్టాలి. చూడండి ఇగో ఎక్కడికి అని నేను మధ్యలో ఉన్నా. ఇక్కడ నుండి అక్కడ అక్కడికి వాటర్ వస్తాయి. ఒక గుంపుల చెట్టును చూసినా ఇంకా కడీలు కనబడుతున్నాయి. అక్కడ కూడా మాదే, అంటే మా సొంతం కాదు, కౌలుకే, కౌలుకు పెట్టిన పెడుతున్నాం అన్నట్టు. ఇక ఇక ఇక్కడనే ఇంతకుముందు ఇక్కడ కట్టెలు కనబడుతున్నాయి చూసినా, అక్కడ నుండి ఇక్కడ సైడే. ఎంత ఇట్లా పురుగు పడి పాడవుతుంది. చిన్న చిన్న ప్రతి ఒక్క కర్రకు ఉన్నాయి పురుగులు. మందు ఒకసారి కొట్టినా కానీ అయినా కంట్రోల్ ఒక్కసారి కంట్రోల్ అయింది, మళ్ళీ ఎక్కడికి నచ్చిందో ఆ తెల్ల చిలుక, రెప్పల చిలుక అనేది ఆ చిలుక చేయబట్టి అది ఇట్లా పడుతుంది. ఇక వర్షం అయితే కొంచెం కొడుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. చూడండి ఇక అన్ని మబ్బులు ఉన్నాయి, ఎండ కొడుతుంది, వర్షం కొడుతుంది, మళ్ళా ఎండ వస్తుంది. కొడితే గట్టిగా కొడితేనైనా మంచిగా మొక్కజొన్న వారబెట్టుడు తప్పు అనుకుంటే అది గట్టిగా కొడతలేదు వర్షం. ఇంకో పది పదిహేను రోజులు అయితే ఇంత ఇంత ఎత్తు అవుతుంది కర్ర. వర్షానికి ఎక్కువ పెరుగుతుంది. వర్షం కొడతలేదు కదా, ఇక పార్కం చేతి పార్కం కాబట్టి జర ఇక తక్కువ తక్కువనే. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేస్తలేరు.